హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు బాగుంటే నేను బాగున్నట్టే. ఈరోజు నేను కొండకి వెళ్తున్నాను. దేనికంటే పనసకాయలు ముదిరిపోయాయి, దానికి దాన్ని ఏరడానికి అయితే మేము కొండకి వెళ్తున్నాము. దూరం దూరం కాదండి, దగ్గరేనండి ఊరు నుంచి. ఇదేనండి కొండ, కొండకి వెళ్ళే దారి ఇదే. ఇలాగ వెళ్ళాలి. ఇది గడ్డ, సిట్టి గడ్డ అనమాట. వర్షాకాలం అప్పుడు ఈ గడ్డ అనేది నీరు నడుస్తుంది అనమాట. చూడండి, చిట్టి గడ్డ అనమాట. ఆ పనసకాయలు చూడండి ఎంత గుండ్రంగా ఉన్నాయో, చూడ్డానికి బాగున్నాయి. పైనాపిల్ని ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఈ సంవత్సరం అయితే అది పండింది అమ్మడం చాలా తక్కువ అన్నమాట. ఈ కాయలే తీసుకుంటున్నారు. ఇప్పుడైతే కొండ దగ్గర చేరుకున్నానండి. చూడండి, ఇదేనండి మా కొండ. ఈ ఒక్క కొండలోనే చూడండి ఎన్ని పంటలు. ఈ పనస, ఇంకా ఈ అనాస, చీపురు, జీడి. చెప్పాను కదండి, మేము ఏదైనా పంట పండించేటప్పుడు ఒక పంటనే పండించమండి. ఒక కొండలోనూ ఒక నాలుగైదు రకాల పంట అనేది వేస్తూ ఉంటాము. చూడండి ఫ్రెండ్స్, మేమైతే పనసకాయల దగ్గరికి వచ్చేసాము. పనస చెట్టు చూడండి, ఇదేనమాట పనస చెట్టు. మొన్న ఇంకో వీడియోలు తీసిన షార్ట్ వీడియోలో ఫుల్ ఫుల్ వీడియోలు చూడి చూసేయండి. కింద నుంచి పై వరకు కాయలే అనమాట. చూడండి, ఈ కాయలు పండేటప్పటికి చాలా తీదనం అనేది ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, మనకి పం పం పండిందని ఎలా తెలుసుకోవడం అంటే మనకి సౌండ్ బట్టండి. ఇది కాయ, మొత్తం కాయలే అనమాట అండి. ఒకటైతే పండింది, కింద పడిపోయింది చూడండి. ఇలా సౌండ్ వస్తే పండినట్టండి. కాయ సౌండ్ చూపిస్తాను, ఇదిగోండి. ఇంకా పండు కాయ, పండు సౌండ్ ఇలా ఇదనమాట అండి. పండిందో లేదో అని తెలుసుకోవడం తెలుసుకోవాలంటే ఇదనమాట. ఇది కజ్జు పనస అనమాట, చాలా తీయగా ఉంటుంది. ఇంకా ఇది ఇక్కడే అనమాట రెండు రకాల పనస కాయలు ఉన్నాయన్నమాట. పనస చెట్లు, ఒకటి బురద, ఒకటేమో కజ్జు అనమాట. ఇది నా వెనకాల ఉన్నది, ఇది కజ్జు అనమాట. ఇంకా నా ముందు చూపిస్తుంది అది బురద అనమాట. మీకు ఏ ఏ ఏ పండు అయితే బురద, కజ్జు ఏ ఏ పండు అయితే ఇష్టమో కామెంట్ చేయండి. ఏ ఊరు నుంచి కామెంట్ చేస్తున్నారో అది కూడా తెలియజేయండి ఫ్రెండ్స్.
చూడండి, బురద పనస అనేది దాదాపుగా ఈ చెట్లు ఎంత అయితే ఉన్నాయో మొత్తం మూడు, దాదాపుగా మూడు అయితే పండిపోయిందండి. కానీ ఈ బురద తినడానికి మేమైతే ఎవరు ఎవరం కూడా ఇష్టపడము. ఎందుకంటే అంతగా తినడానికి అసలు అదొకలాగా అనిపిస్తుంది. కజ్జే మేము ఇష్టపడతాము. చూడండి, ఇది కూడా తీసుకెళ్తాము. ఎందుకంటే ఈ గింజలు గింజలు మాకు అవసరం. గింజలు కూర వండుకొని లేదా కాల్చుకొని తింటాము. చూడండి, బురద పనస. ఈ కజ్జి పనసకాయలను అయితే కొన్ని నేను ఏరబోతున్నాను అనమాట. కానీ చాలా దోమలు ఉన్నాయి. ఈ సీజన్లో సాధారణంగా ఎక్కువగా దోమలు ఉంటాయి. కొండకు వస్తే మాత్రం ఫుల్ హ్యాండ్స్ వేసుకోవాలి, కానీ నేను వేసుకోలేదు, మర్చిపోయి వచ్చేసాను హడావిడితోటి.
పెట్టాలి.
నేనైతే పనస చెట్టుని ఎక్కేసానండి, చూస్తున్నారు కదా.
ఈ తాడు ఎక్కడానికి కారణం ఏంటంటే ఈ కాయలు అనేది మనం
ఆ పనస చెట్టుని ఎక్కడంతో పాటు నేను తాడు సహాయానికి తీసుకొచ్చాను.
కొండకు ఆశ్రయం.
ఎందుకంటే చూడండి,
ఇప్పుడు నేను కాయలు
నేను చెట్టు పైన ఉన్న కాయల్ని ఏరబోతున్నాను కాబట్టి పైనుంచి ఏరి కిందకి పడుతొస్తే కనుక కాయల్ని బద్దలవ్వడం కానీ పగిలిపోవడం కానీ అవుద్ది. అలా జరగకుండా ఉండాలంటే మేము తాడు అనేది ఉపయోగిస్తామన్నమాట. ఈ కాయకి కాడలు ఉన్నాయి కదండి, ఆ కా ఆ కాడలకి అయితే మేము తాడుని కట్టి మేమైతే జాగ్రత్తగా కాయని దింపుతున్నాం.
కాయ అనేది
చూడండి ఎలా దింపుతున్నానో చూడండి జాగ్రత్తగా. ఇలా దింపడం వల్ల కాయకి హాని జరగదండి, మంచిగా ఉంటుంది.
జాగ్రత్త.
అయితే కిందున్న కాయలు మనకి అందిన కాయలు అయితే తాడు సహాయంతో ఏరక్కర్లేదండి. మేమైతే పనసకాయల్ని లేదా పనస పండ్లని ఇలాగ ఈ విధంగా ఏరుతామన్నమాట.
చూసారు కదండి, ఈ రెండు అయితే పళ్ళు, అదైతే కాయ. కాయ అనేది వేరే వేరేలా కనిపిస్తుంది చూడండి, కాయలుగా ఉంది. పండు అయితే ఇదండి. ఈ రెండు పండ్లు, ఇదొకటి ఇదొకటి, ఒకటి చిన్నది, ఒకటి పెద్ద పండు.
ఫ్రెండ్స్ చూసారు కదా, నేనైతే పనసకాయలని ఎలా దింపాను చూడండి. ఎన్ని ఏరాను. పట్టు పట్టుకోవడానికి కూడా సపోర్ట్కి ఏమి లేవు అనమాట, ఈ కాయలే అనమాట. చాలా కష్టంతో ఏరాను అనమాట. చూడండి, ఎక్కడ కూడా కొమ్మలు లేవు, అక్కడ ఒక కొమ్మ ఉంది చూడండి. మొత్తానికి నాలుగు ఏరాను అనమాట. మొత్తం రెండు పళ్ళు అనమాట, రెండు కాయలు అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఏరిన కాయలన్నీ మేమైతే ఇంటికి తీసుకెళ్ళి అక్కడ నుంచి అమ్మడానికి మేమైతే బజార్ లేదా రోడ్డు పక్కన ఉన్న ఫుట్పాత్ దగ్గర అయితే తీసుకెళ్తాము. అప్పుడు వెళ్ళే పోయే వాళ్ళకి నచ్చినట్లయితే కొంటారనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ పక్కన బెల్ ఐకాన్.